Hi friends, welcome to Arani YouTube channel. అది దేశంలోనే అతి చిన్న పల్లెటూరు. ఆ ఊరికి 3 కిలోమీటర్ల దూరం వెళ్తే కానీ ఇంట్లోనికి కావలసిన వెచ్చాలు కూడా దొరకనంత చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఒక పెద్ద ఆయనకు ఇద్దరు కొడుకులున్నారు. ఆ కొడుకులకు ఆయన వివాహాలు జరిగించి కుటుంబాలు ఏర్పాటు చేశాడు. వారిద్దరిలో పెద్ద కుమారుడికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు పుట్టారు. రెండో కుమారుడికి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు పుట్టారు. కుమార్తెలకు వివాహాలు జరిగించి అత్తవారిళ్లకు పంపించేయగా మొదటి కొడుకు పుట్టిన ఇద్దరు కొడుకులు, చిన్న కొడుకు పుట్టిన ఇద్దరు కొడుకులు, నలుగురు వేరువేరుగా అయినా కానీ ఒకే చోట అంటే పక్క పక్కనే ఇల్లులు కట్టుకుని నివసిస్తున్నారు. నలుగురు కొడుకుల్లో ముగ్గురు వేరువేరు ఊర్లో సంబంధాలు తెచ్చి వివాహాలు చేసుకున్నారు. నలుగురిలో ఆఖరి తమ్ముడికి మాత్రం వారి ఇంటి నుంచి వివాహాలు చేసి పంపించిన అక్క చెల్లెళ్లలో ఒకరి కుమార్తెను తీసుకొచ్చి వివాహం చేశారు. అయితే ఇక్కడ చిన్న ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, నాలుగో అతనికి వివాహం జరిగి పిల్లలు పుట్టేంత వరకు ఆ కుటుంబంలో ముందు వివాహాలు జరిగిన ముగ్గురు అన్నలకు పిల్లలు పుట్టలేదు. నాలుగో అతనికి మొదట ఒక కూతురు పుట్టింది. ఆమె పేరు గంగ. గంగ పుట్టిన 6 నెలలకు పెద్దన్నయ్యకు ఒక కుమార్తె పుట్టింది. అలా రెండు రెండు సంవత్సరాల గ్యాప్లో ముగ్గురు కూతుర్లు పుట్టారు పెద్దన్నయ్యకు. ఆ తర్వాత మూడవ అన్నయ్యకు రెండు రెండు సంవత్సరాల గ్యాప్లో ముగ్గురు కూతుర్లు పుట్టారు. ఆ తర్వాత రెండవ అన్నయ్యకు 2 సంవత్సరాల గ్యాప్లో ఒక కొడుకు కూతురు పుట్టారు. దురదృష్టవశాత్తు అనారోగ్యాల కారణంగా బిడ్డలు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు. రెండవ అన్నయ్య, నాలుగవ తమ్ముడు ఒక తల్లిదండ్రుల కొడుకులు కావడంతో తమ్ముడు కూతురైన గంగను అతి గారాబంగా పెంచుకుంటున్న సందర్భంలో 7 సంవత్సరాల తర్వాత నాలుగవ అతనికి మరలా ఒక కూతురు పుట్టింది. ఆమె పేరు లక్ష్మి. ఈలోపు పిల్లలు పెరిగి పెద్దవుతున్నారు. ఆ నోట ఈ నోట ఆడపిల్లలకు చదువు అనే విషయం తెలుసుకున్నారు. పిల్లలు పుట్టాలి, చదివించాలి అని మొదటగా గంగను నెమ్మదిగా బడికి అలవాటు చేశారు. గంగ చక్కగానే చదువుకునేది. అలా చదువుకుంటూ 7వ తరగతి వరకు చదువుకుంది. ఈలోపు లక్ష్మిని కూడా స్కూలుకు పంపించేవారు. అలా ఆడపిల్లలని చిన్నచూపు చూడకుండా అతి గారాబంగా ప్రేమగా పెంచుకుంటూ చక్కగా ఆయా పరిస్థితులకు తగినట్లుగా చదివించారు. గంగ నాన్నగారికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వారిలో పెద్దామెకు ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు. అతను చదువుకున్నాడు గాని స్థిరమైన వాడు కాదు. రెండవ ఆమెకు ఒకడే కొడుకు, చదువుకున్నాడు కానీ పనిచేయడు. మూడవ ఆమెకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. వీరు ఎందుకో మరి చదువుకోలేదు, కానీ కష్టపడి పనిచేస్తారు, స్థిరమైన స్వభావం కలవారు.
అలా అంటే వీరిది ఒక విధంగా పెద్ద బంధువర్గం కలిగిన కుటుంబం. గంగ తల్లిదండ్రులు స్థితిమంతులే, దేనికోసం పెద్దగా ఎదురు చూడాల్సిన అవసరం లేదు. కావాలనుకున్నది క్షణాల్లో కాకపోయినా ఒక్క రోజులో సమకూర్చుకోగలిగిన పరిస్థితి వారిది. ఇలాంటి సందర్భంలో వారి పెద్దన్నయ్య గంగాధర్రావు గారి ఇంటికి ఒక యువకుడు వచ్చాడు. ఈ యువకుడు కథ ఏమిటి, ట్విస్ట్ ఎలా మారిందో కావాలనుకుంటే మా నెక్స్ట్ వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.